Congress ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ బిల్లును ఏదైతే ఉన్నదో యాభై ఏడు ఎకరాలలో వంద కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టి స్కిల్ యూనివర్సిటీని నిర్మిస్తున్నామని, ఈ స్కిల్ యూనివర్సిటీలో విద్యార్థులకు స్కిల్ స్కిల్స్ నేర్పి వాళ్ళను కార్పొరేట్ కార్పొరేట్ కంపెనీలకు దా గుత్త గుప్ప గుత్త కార్పొరేట్ కంపెనీలకు అగ్గోసగ్గ రూపాలకు వాళ్ళకు ఉపయోగించే ప్రయత్నం ఈ స్కిల్ యూనివర్సిటీ చేస్తుంది. ఒక ప్రభుత్వమే పబ్లిక్ అండ్ ప్రైవేట్ సెక్టార్లో ఒక యూనివర్సిటీ పెట్టడము చాలా సిగ్గుచేటు. ఇప్పుడున్న యూనివర్సిటీలు తెలంగాణలో దాదాపు ప్రభుత్వ ఆధ్వర్యంలో పదకొండు యూనివర్సిటీలు ఉన్నాయి. ఆ జేఎన్టీ యూనివర్సిటీలు, ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీలు ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ఐటీఐ కాలేజీలు ఉన్నాయి, డిప్లొమా కాలేజీలు ఉన్నాయి. ఇప్పుడున్న ఐటీఐ, డిప్లొమా, జేఎన్టీ యూనివర్సిటీ దాని అనుబంధ కాలేజీలు ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, ఇంజనీరింగ్ కాలేజీలో అనుబంధ యూనివర్సిటీలో స్కిల్స్ స్కిల్స్ కోర్సులో నేర్పి వాళ్ళకు స్కిల్స్ నేర్పిస్తే చాలా బాగుంటుంది. అంతేగాని స్కిల్ యూనివర్సిటీ పేరుతో చెప్పి వందల కోట్ల బడ్జెట్ దాన్ని కేటాయించి కార్పొరేట్ కంపెనీలకు అగ్గోసాగోకు వాళ్ళను కార్పొరేట్ బానిసలుగా విద్యార్థులను తయారు చేసే కుట్ర జరుగుతూ ఉన్నది ఇక్కడ. ఇప్పటికి మనం చూస్తున్న స్కిల్ యూనివర్సిటీకి చైర్మన్గా కార్పొరేట్ దిగ్గజ సంస్థ అయిన మహేంద్ర ఆనంద్ మహీంద్రను దానికి చైర్మన్గా పెట్టిళ్ళు. ఆ చైర్మన్గా పెట్టి ఒక మొత్తం కార్పొరేట్ వ్యవస్థలో చోటు అక్కడ స్కిల్స్ నేర్పించి మళ్ళా పదివేలు, ఐదు వేలు, పదిహేను వేలకు ఆ విద్యార్థులను అక్కడ వాళ్ళ యొక్క శ్రమ శ్రమ దోపిడీ చేసి పెట్టుబడిదారు పెట్టుబడిదారులకు శ్రమ దోపిడీ చేసే విధంగా విద్యార్థులను వాళ్ళకు వాళ్ళకు బానిసలుగా తయారు చేసి వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో దాని వరకు అదే విద్యార్థులను నేర్పి శ్రమ దోపిడీ గురి చేసే పరిస్థితి అక్కడ ఉన్నది.
వరంగల్ మహానగరం రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద నగరమైన వరంగల్ మహానగరంలో ఇప్పుడు మనం ఉన్నాము. ఈ అరవై ఏడు సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కళాశాల ఈరోజు శిథిలావస్థ చేరుకోవడం అనేది చాలా బాధాకర విషయం. ఎంతోమంది మేధావులను ఈ సమాజానికి అందించి ఎంతో సేవలు చేసినటువంటి ఈ కళాశాల ఈరోజు శిథిలావస్థలో ఉన్నది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా పెట్టిన బడ్జెట్లో ఐదు ప్రైవేట్ యూనివర్సిటీలకు పర్మిషన్ ఇచ్చిండు. అదేవిధంగా ఒక స్కిల్ యూనివర్సిటీ పెడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద డబ్బాలు కొట్టుకుంటూ చెప్తుంది. దీన్ని ప్రైవేటు పబ్లిక్ సెక్టార్గా, గవర్నమెంట్ ప్రైవేట్ సెక్టార్గా నడిపే ఈ స్కిల్ యూనివర్సిటీలో అనేక రకమైన కొన్ని కోట్ల విలువగా కొన్ని కోట్ల విలువల నిధులను కేటాయించి, అదేవిధంగా కొన్ని ఎకరాల జాగాను కేటాయించి ఈరోజు ప్రభుత్వం కుట్ర జరుపుతుంది. దీన్ని అందరూ మేధావులందరూ దీన్ని గమనించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.